వరంగల్, ఖమ్మం, నల్గొండ సంబంధించి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఈరోజు జరుగుతుండగా దీనికి సంబంధించి 25,000 మంది ఓటర్లు ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ జరుగుతుండగా ఇక్కడ మనకు సంబంధించి ఎమ్మెల్సీ అభ్యర్థి సుందర్రాజు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏ విధంగా జరుగుతుంది ఎలక్షన్, మీకు ఏ విధంగా సహకరిస్తారు ఉపాధ్యాయులు?
100% ఉపాధ్యాయులు విజ్ఞులు, 100% వాళ్ళ సహకారం దొరుకుతుంది. అంటే వాళ్ళు ఇప్పటిదాకా ఉన్న కాంటెస్ట్లు ఉన్న వాళ్ళందరూ వాళ్ళు ఏదో విధంగా వాళ్ళకి తెలుసు, వాళ్ళందరూ ఎన్నుకోబడ్డారు, వాళ్ళ లీడర్లు, కానీ వాళ్ళ సమస్యలు తీరలే ఇప్పటివరకు. ఇప్పుడు ఈ నిర్ణయం బహుజన బీసీ వాదానికి మధ్యన ఒక వర్గానికి మధ్యన నడుస్తుంది. అది క్లియర్ కట్ మనకు తెలుసు. ఇక్కడ చదువుకునే పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, చదువు చెప్పే టీచర్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఎక్కువ శాతం మేమున్నాం. అయినా మీకు అవకాశాలు ఇచ్చారు, ఇచ్చినా మీరు మమ్మల్ని పట్టించుకోలేదు, మా సమస్యలు పట్టించుకోలేదు, ఇటు కేజీబీవీ సమస్యలు పట్టించుకోలేదు. 307 జీవో వచ్చినప్పుడు ఆనాడు ఈ దేశాలు దాటిపోయారు. ఉన్నవాళ్ళు ఓ ఇది బ్రహ్మాండమైన జీవో అన్నారు. అంటే వాళ్ళ సమస్యలు పట్టించుకున్నప్పుడు వాళ్ళ నాయకులు ఎట్లయితారండి? మీరు ఆలోచించుకోవాలి కదా. వాళ్ళ నాయకులు అన్నప్పుడు వాళ్ళ పక్షాన పోరాడాలి. మీకు నాయకత్వాన్ని ఇచ్చిందే పోరాడడానికి. మీరు పోరాడకుండా అటు ఇటు లాలూచి పడ్డ తర్వాత ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ తెలిసిన వ్యక్తులుగా 100% ఎడ్యుకేటర్స్ ఇవాళ ఓటర్స్ వేయబోతున్నారు. ఇక్కడ ఏ వివాదం లేదు. ఏదో education with 3 years of minimum teaching experience ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళ క్లియర్ కట్గా మ్యాండేటరీ రాబోతుంది. మీరు 3వ తారీఖు నాడు చూడబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఈ రిజల్టు ఒక మలుపు తిప్పబోతాను. రాబోయే రోజుల్లో బీసీ రాజ్యాధికారానికి రావడానికి ఇది ఒక తొలిమెట్టుగా ఈ రిజల్ట్ ఉండబోతుంది. ప్రజల్లో క్లియర్ కట్గా వచ్చింది. మీరు ఎన్నో ప్రభావితం చేశారు, ఫోన్పేలు గుట్టీలు, సీసాలు పంపించారు, ఎన్ని పంపించినా ఇవాళ బీసీలదే విజయం కాబోతుంది. దాంట్లో కొత్త మార్పుకు నేను అవకాశం ఉంటుందని ఆశిస్తున్నాను.
ఏది ఏమైనా ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉపాధ్యాయులు సంబంధించి ఉపాధ్యాయులు బీసీలకు సంబంధించిన నేతని ఎంచుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు ఎమ్మెల్సీ అభ్యర్థి సుందర్రాజు చెప్తున్నారు. ఇది హన్మకొండ నుంచి కెమెరామెన్ రమేష్తో దిలీప్, K TIMES TV.